కర్నూలు నగరంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కర్నూలు పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ హాజరయ్యి జాతీయ జెండాను ఆవిష్కరించారు. జెండా వందనం అనంతరం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను మంత్రి వివరించారు. ప్రభుత్వం చేపట్టబోయే కొత్త పథకాల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. పలు పాఠశాలల విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
My heartiest greetings to all the people of state and district on the occasion of 78th Independence Day. It is glorious and auspicious occasion for all of us under the leadership of the father of the nation, Mahatma Gandhi. Along with many other freedom fighters, worked hard and sacrificed a lot to make India free.
ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు కాకినాడ జిల్లాలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలను ఎంతో వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా జిల్లాలోని పెద్దాపురంలో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు 300 మీటర్ల పొడవైన జాతీయ జెండాతో ప్రదర్శన చేపట్టారు. అదేవిధంగా కాకినాడలో బాలాజీ చెరువు సెంటర్లో జాతీయ జెండాతో హర్ ఘర్ తిరంగా పేరుతో చేపట్టిన యాత్ర కూడా దిగ్విజయంగా పూర్తయింది. విద్యార్థిని విద్యార్థులు, నగర పౌరులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారత్ మాతాకి జై అంటూ చేసిన నినాదాలతో హోరెత్తింది. విజయనగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో విజయనగరం శాసనసభ్యురాలు అదితి విజయలక్ష్మి గజపతిరాజు, అలాగే టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
విజయనగరం అనేసరికి మన దేశ స్వతంత్రం కోసం ఏ ప్రాంతం కంటా వెనకాడలే. త్యాగాల్లో కానీ, సంస్కృతిలో కానీ, మన గురజాడ దేశాన్ని ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా, జేబుని నింపమన్నా అనలే.
మన అందరు మన ధర్మాన్ని మనం పాటించాలి. మన ధర్మాన్ని మనం ఏనాడు మనం పాటించడం ప్రారంభించి ముందు వెళ్తే ప్రపంచంలో ఏ దేశం కంటే వెనకుంటామని నేనైతే అనుకోను.
కడప నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో 78వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర న్యాయ మైనారిటీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ హాజరయ్యారు. ఇక జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్లు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మంత్రి ఎన్ఎండి ఫరూక్ జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం జెండా వందనం చేశారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి, జిల్లా ఎస్పీ విష్ణువర్ధన్ రాజులతో కలిసి మైదానంలో ఏర్పాటు చేసిన పటాలాలను పరిశీలించారు.
ధన్యవాదాలు ఈనాటి ముఖ్య అతిథులకి, ఎస్పీ గారికి, అలాగే పరేడ్ కమాండర్ గారికి.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థి విద్యార్థులకు, అధికార పాత్రికేయులకు మరియు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా గుంటూరు నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. మంత్రి లోకేష్ జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం జిల్లాకి సంబంధించిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేశారు.
Salman God Rashtriya salute सलामी चस 1 2 3 1 2 3 1।
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం జెండా వందనం చేశారు. తరువాత స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు నమస్కరించి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా దేశ రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
Guard! Rashtriya salute! Salami sir!
Pithapuram MLA ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తొలిసారిగా అధికారికంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. కాకినాడ జిల్లా నుండి ఆయన ఒక్కరే మంత్రి కావటం విశేషం. దీంతో కాకినాడ పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు మంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ జెండాకు గౌరవ వందనం చేశారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలను వివరిస్తూ ప్రసంగించారు. ఆ తరువాత ఉత్తమ సేవలు అందించిన అధికారులు, సిబ్బందికి సేవా పతకాలు అందించారు. ఈ సందర్భంగా నిర్వహించిన శకటాల ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులను విశేషంగా అలరించాయి.
భారతావని.
తిరుపతిలోని తన నివాసంలో మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే, వైసీపీ సీనియర్ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించుకున్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం కొన్ని కీలక కామెంట్స్ చేశారు. 78 ఏళ్ల స్వాతంత్ర చరిత్రలో భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యంగా వెలుగుతోందన్నారు. దేశాన్ని అభివృద్ధి పదంలో మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు అందరం కలిసి కృషి చేయాలని పిలుపునిచ్చారు. అయితే ఆయన స్వాతంత్ర దినోత్సవ వేడుకల సమయంలో కూడా కొన్ని పొలిటికల్ కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ స్థాయిలో ఉన్నాయో అందరికీ తెలిసిందేనన్నారు. ప్రభుత్వం తప్పులను దాచేసే పత్రికలు, న్యూస్ ఛానల్స్ ఉన్నాయని, అలాగే పని కట్టుకుని కొన్ని పత్రికలు, మీడియా సంస్థలు తప్పుడు ప్రచారం తనపై చేస్తున్నాయని చెప్పుకొచ్చారు. అలాంటి వారిపై త్వరలో పరువు నష్టం దావా వేస్తామని అన్నారు.
ఈ 78 సంవత్సరాల్లో భారతదేశం ప్రపంచ దేశాల్లోనే ప్రజాస్వామ్య దేశంగా ప్రథమ స్థానంలో నిలిచింది. అనేక ఒడిదుడుకులు ఉన్నా కూడా అభివృద్ధి కానీ, ప్రజాస్వామ్యంలో విలువలు కాపాడడం కానీ భారతదేశం మొక్కవని ఉత్సాహంతో, ధైర్యంతో నెరవేర్చడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా భారతదేశ సార్వభౌమాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి శాయశక్తుల రాజకీయ పార్టీలన్నీ కూడా కృషి చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని కుప్పం కళాకారుడు పురుషోత్తం అద్భుతమైన ఆర్టును వేశారు. పారిస్ ఒలింపిక్స్ లో మన భారతదేశం తరఫున సత్తా చాటిన వారి చిత్రాలు వేశారు. విద్యార్థులు, యువత వారందరినీ ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో గుడుగుపల్లి ఏపీ మోడల్ హై స్కూల్లో వినూత్నంగా రంగోలీ ఆర్ట్ వేశారు. విద్యార్థులు, యువత అన్ని రంగాలతో పాటు క్రీడా రంగంలో కూడా ముందుకు రావాలని పేర్కొన్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని క్రీడాకారులకు ఈ చిత్రాన్ని అంకితం చేస్తున్నట్లు పురుషోత్తం తెలియజేశారు. పురుషోత్తం వేసిన ఈ ఆర్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.